సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో జరిగే మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. చదువుకోని వారు కూడా ఈ జాబ్ మేళాలో వారి నైపుణ్యాలను బట్టి ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుందన్నారు. దాదాపు 5000 ఉద్యోగ అవకాశాలు కల్పించనున్న ఈ జాబ్ మేళాను యువతి యువకులందరూ వినియోగించుకోవాలని సూచించారు. ఉదయం 10 గంటల వరకు తిరుమల గార్డెన్ కు చేరుకోవాలని, హుస్నాబాద్ నియోజకవర్గంలోని ప్రతి మండలం గ్రామం నుండి పెద్ద ఎత్తున యువతి యువకులు తరలి రావాలని పిలుపునిచ్చారు.
24వ తారీఖు జూన్ నెలలో హుస్నాబాద్ పట్టణంలో ఉన్న తిరుమల గార్డెన్లో జీరో అంటే చదువు రాని వాళ్ళ దగ్గర నుంచి పీజీ చదివినటువంటి వాళ్ళ వరకు జాబ్ మేళా ఉంది. ఇందులో వాళ్ళ వాళ్ళ విద్యార్హతలు, నైపుణ్యత, పని నైపుణ్యతను బట్టి ఉద్యోగాలు దొరుకుతాయి. మండల గ్రామాలకు సంబంధించిన నిరుద్యోగులు, ఉద్యోగం చేయాలనుకున్నటువంటి వాళ్ళు, చదువు రాకున్నా చదువు వచ్చినా వాళ్ళ ప్రమాణాలను బట్టి వాళ్ళ యొక్క వాళ్ళ విద్యా అర్హతలను లేదా నైపుణ్యతను బట్టి ఇచ్చేటువంటి ఈ ఉద్యోగ జాబ్ మేళాలో అందరూ రావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తాను. జూన్ 24 సోమవారం Tirumala garden.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.